సమావేశం మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ అత్యవసర సమావేశం అయితే అవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అత్యవసరంగా ap cabinet అయితే సమావేశం అయితే అయ్యింది. ఈ సమావేశంలో ఎందుకంటే ఈరోజు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు కదా, ఈ బడ్జెట్కి సంబంధించి వీరైతే ఆమోదం అయితే తెలపడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్కు ap cabinet ఆమోదం తెలిపింది. అసెంబ్లీలోని మంత్రి ముఖ్యమంత్రి కార్యాలయంలో రాష్ట్ర మంత్రివర్గ భేటీ అయితే జరిగిందనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ పత్రాలను అయితే అందజేశారు. అనంతరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం అయితే తెలిపిందనమాట. సో ఈయన ప్ర ప్రజెంట్ ఈయన అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇలా వీరు ఆమోదించిన తర్వాత వీరికి అసెంబ్లీలో అయితే ప్రవేశపెట్టారనమాట. బడ్జెట్కి సంబంధించి ప్రతులు ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో అయితే దీన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ అత్యవసర ap cabinet భేటీ అయితే సమావేశమయ్యి ఈ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.